అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి జనవరి ఇరవై ఏడవ తేదీ అనగా మంగళవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎదురవబోయే సమస్యలు ఎటువంటివి, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దేవతారాధన చేయాలి, మొత్తం అయితే వీడియోలో పూర్తిగా మనం ఇప్పుడు క్షుణ్ణంగా అయితే తెలుసుకోబోతున్నాం. అయితే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా క్షుణ్ణంగా అయితే స్పష్టంగా అయితే అర్థమవుతుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురూజీ విజయరాజు గారు. సంప్రదించవలసిన phone number nine zero three two one three one six double two. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి తగ్గుట, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. ముఖము చూసి లేదా చేయి చూసి ఫోన్ ద్వారానే జాతకం చెప్పడం మా ప్రత్యేకత. అన్ని రకాల సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయితే లభించబడును. ఎంతో నమ్మకమైన గురువు గారండి, ఒకసారి అయితే మీరు సంప్రదించి చూడండి. ఆ వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారి యొక్క దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ప్రధానమైనటువంటి అంశంలో భాగంగా రేపటి రోజున వీరికి ఒక వార్త అనేది వీరి జీవితాన్ని తీవ్రంగా కుదిపేయబోతుంది. ఇంతకీ ఆ వార్త ఎటువంటి వార్త, అసలు ఏ సమయానికైతే ఆ వార్తను అందుకోబోతున్నారు, ఎటువంటి దేవతారాధన అయితే మిమ్మల్ని ఆదుకోబోతుంది, ఇటువంటి అంశాలన్నీ మొత్తం అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు తప్పకుండా అయితే తెలుసుకుందాం. వీరి రాశి గల వారికి ఎంతో నిజాయితీ ఎక్కువనైతే చెప్పుకోవచ్చు. వీరి రోజుల్లో ఈ కొన్ని సందర్భాలను బట్టి నిజంగా వీరు చేసేటువంటి పనులు, తెలివితేటలు చాలా అధికమైనవేనైతే దేని గురించి అయినా కానీ ఒక ఆలోచన ఆశ్చర్యపడిన విధంగా అయితే నలుగురికి ఆదర్శప్రాయంగా అయితే ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు వెనకటి రోజుల్లో మనం ఒక మనిషిని నమ్మినా ప్రేమించినా వారు ఒక మాట మీద నిలబడి కట్టుబడి ఉంటారు. కానీ ఈ రోజుల్లో మనం అటువంటి వ్యక్తులను చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. కానీ వీరేంటంటే ఎప్పుడూ సమతుల్యంగా ఒకే మనస్తత్వంతో అయితే కలిసి ఉంటారు. ప్రతి మాట కూడా వీరు కట్టుబడి ఉంటారు. సహాయం అనేది తప్పకుండా చేసి తీరుతారు. పలు రకాల సహాయంగా ఎంతమందికి ఏ విధంగా సహాయపడాలా అని అయితే వీరు వేచి చూస్తూ ఉంటారు. వీరు యొక్క ఆలోచన శక్తి చాలా అరుదుగా అయితే ఉంటుంది. వీరి యొక్క ఆలోచన వినాదం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరికి సంబంధించిన దానివల్ల ఎటువంటి ప్రయోజనం అనేటువంటిది అయితే ఒక ఆలోచన అనేది అయితే మనకి ఒక ముందు చూపుగా ఒక ముందుగా అయితే భాగంగా అయితే ఉంటుంది. బంగారంలో అయితే ఉంటుంది. రూపలావణ్యంలో ఎంతో ఆకర్షితులుగా ఉంటారు. వీరి యొక్క స్వరం గంభీరంగా ఉంటుంది. వీరి యొక్క మనసు వెన్నపూస వంటిదే. ఏదైనా చేయాలనిపించినప్పుడు వీరి మనసుకు ఒకవేళ అనిపిస్తే ఆ సమయం సందర్భం లేకుండా వెంటనే ఆ పని తప్పకుండా అయితే పూర్తయ్యేంత వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం అయితే చెప్పుకోవచ్చు. వీరి నిర్ణయాలు ఎంతో తొందరపాటుగా తీసుకుంటారు. ఒక్కొక్కసారి ఆ నిర్ణయం వల్ల వీరు తీవ్రంగా నష్టపోవాల్సిన అవసరాలు కూడా ఉంటున్నాయి.
వీరు తీసుకున్నటువంటి ఒక డెసిషన్ వల్ల అవతల వ్యక్తులు ఊహించిన విధంగా దెబ్బ పడబోతుందంటే ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క శత్రువులుగా అవతల వారు ఉంటారు. వారు తీసుకునే నిర్ణయాలు మీరు నిరుత్సాహపడే విధంగా అయితే ఉంటాయి. రేపటి రోజున మీరు ఎవరిని నిద్రపోనివ్వకుండా చేయబోయేటువంటి రోజునైతే చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఒక వస్తువు లేదా ఏదైనా ఒకటి మీరు సెలెక్ట్ చేసుకునే అవతల వారిని దాని గురించి ఆశ్చర్యపోయే విధంగా అయితే మీరు చెప్పుకోబోతున్నారు. అలాగే రేపటి రోజున ప్రత్యేకంగా చెప్పాలంటే కనుక జీవిత భాగస్వామి విషయంలో మీరు చేసేటువంటి ప్రతి ఒక్క పని కూడా జీవిత భాగస్వామి యొక్క ఆలోచన విధానానికి పొంతనలుగా ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామికి సంబంధించిన అవతల వ్యక్తి యొక్క ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. వారి యొక్క మాట తీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు పొంతనగా ఉంటాయి. అయితే మీ యొక్క అత్యుత్తమమైన ప్రేమ అయితే మీ యొక్క లైఫ్లోకి ఆహ్వానించిన ఒక నూతన ఉత్తేజాన్ని కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా రేపటి రోజున మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా కొన్ని సలహాలు అయితే అలాగే కొన్ని నిర్ణయాలు అయితే మిమ్మల్ని కొంచెం ఆశ్చర్యపరిచే విధంగా అయితే ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా రేపటి రోజున మీరు చేసే ఏదైనా అన్ని రకాలుగా కూడా అనుకూలమైన నిర్ణయాలు అయితే మీరు ఖచ్చితంగా కలిగి ఉంటారు. అదేవిధంగా రేపటి రోజున ఎప్పుడు పరిచయం ఉన్నటువంటి ఒక వ్యక్తి అయితే మీరు ఖచ్చితంగా సలహాలు ఇచ్చేటువంటి వారితో కాసేపు కలిసి ఏదైనా వారితో ప్రయాణం చేయడం లేదా వారి మనసులో మీకు ఉన్నటువంటి బాధను చెప్పుకోవడం, ఇటువంటివన్నీ గడిచే కాలం అయితే రేపటి రోజున కొంత సమయం అయినప్పటికీ కూడా మీ ఇద్దరి మధ్య అనుబంధం అనేది చాలా తీవ్రంగా ఏర్పడబోతుంది. అటువంటి ప్రమా ఎటువంటి ప్రభావమైనటువంటి లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధం అనేది మీ ఇద్దరి మధ్య ఏర్పడబోతుంది. ఆ జీవితంలో ఒక వ్యక్తి అయితే ఏర్పడేటువంటి ఒక నూతన ప్రవేశం అనేది మీకు చాలా అద్భుతంగా అయితే ఆహ్వానం ఇస్తుంది. సాయంత్రం లోపు మీకు ఏదైనా సరే ఒక విస్తుపోయేటువంటి వార్త అయితే మీకు చెవిన పడబోతుంది. అది కూడా ఎవరి ద్వారానైనా కావచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా, ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు తెలియపరచడం ఒక రహస్యాన్ని, లేదా మీ యొక్క కుట్రలు చేసేటువంటి వ్యక్తుల వల్ల రహస్యాలను, అలాగే మీకు సంబంధించిన పనుల్లో జరిగినటువంటి జాప్యము, అటువంటి వాటన్నిటి గురించి మీరు రేపటి రోజున తెలుసుకోబోతున్నారు. ఒక్కొక్కటి అంటే కొన్ని శక్తులు ఒక్కొక్క రూపంలో భగవంతుని మిమ్మల్ని కొంతమంది మనుషుల ద్వారా లేదా ఏదో ఒక విధంగా సందేశం రూపంలో అనేక రకాల సూచనలు ఇస్తూ ఉంటారు. అది కూడా దైవానుగ్రహం అనేది మీరు తప్పకుండా నమ్మి తీరాలి. నీతి నిజాయితీ ఎక్కువగా ప్రేమగా ఉంటారు. కుటుంబానికి గౌరవాన్ని ఇస్తారు. ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటారు. స్నేహితులు కావచ్చు, ఇలా అందరినీ కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకునే స్వభావం కలిగినటువంటి ప్రేమ ఎంతో అమూల్యమైనదని అయితే చెప్పుకోవాలి. అటువంటి అనురాగం వెలకెట్టని లేదు. అందరినీ అర్థం చేసుకుంటారు, కానీ మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకునేవారు ఉండరు. ఇక పాత స్నేహితులు కూడా మిమ్మల్ని కలుసుకోబోతున్నారు. కుటుంబ వ్యవస్థ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీకు ఉన్నటువంటి ప్రేమపరమైన వ్యాఖ్యలతో అందరినీ కూడా ఎక్కడా కూడా గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉంటూ మీరు ఎప్పుడు అనుకున్న విధంగానే రేపటి రోజున అద్భుతంగా ఉండబోతుంది. ఈ విధంగా అయితే మీ యొక్క కుటుంబ వ్యవస్థ అద్భుతంగా అమర్చి పెట్టుకుంటారు. ఎక్కడ ఎటువంటి గొడవలు లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంతో గడిచిపోతున్న జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ వస్తున్నారు. ఇక రేపటి రోజున కొంతమంది వ్యక్తుల యొక్క ప్రభావం అయితే మీ మీద పడబోతుంది. మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా ఇంట్లో కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల కావచ్చు, తెలిసి తెలియని చోట అయినా కావచ్చు, కొంతమంది వ్యక్తుల పరిచయం అనేది మీకు కలగబోతుంది. మీ జీవితంలో రేపటి రోజున కొంత చెడు దిశగా కూడా కనబడబోతుంది.
ఈ యొక్క రాశి గల వారు కొంత అప్రమత్తంగా ఉండవలసిన సమయం అని అయితే చెప్పుకోవాలి. రేపటి రోజున మీ జీవితం నూతనమైనటువంటి పరిచయాలు ఎక్కువగా ఆనందాన్ని మరికొంత అయితే మిమ్మల్ని సందిగ్ధానికి గురి చేసే విధంగా అయితే ఉండబోతున్నాయి. ఈ విషయంలో మీరు కొంచెం అప్రమత్తం పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రేపటి రోజున మీరు ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా కొన్ని దిశల్లో చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు అయితే మంచి ప్రాముఖ్యతను రేపటి రోజున పొందబోతున్నారు. అంతేకాకుండా చెప్పాలంటే కనుక మీతో చాలా రోజుల నుండి మీకు దూరంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చాలా రోజుల నుండి మీతో ఎన్నో అన్నటువంటి మాటలు కూడా మీరు మనస్తాపం చెందినటువంటి ఉన్న వ్యక్తులు కూడా మరలా తిరిగి మిమ్మల్ని పలకరించే విధంగా, మీకు దగ్గరయ్యే విధంగా అయితే ఇటువంటి అంశాలన్నీ అయితే కనబడబోతున్నాయి. చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ బయట పెట్టడం ఇటువంటివన్నీ మీకు ఎంతో ఉత్సాహాన్ని, మీ మనసును నింపేటువంటి ఆనందాన్ని నింపుతాయి. అంతేకాకుండా తిరిగి వారితో మీలో ఉన్నటువంటి ప్రేమను కూడా వారితో అయితే చెప్పి తీరుతారు. ఇలా నూతన ఉత్తేజంతో అయితే మీ మనసు చాలా తేలికపడుతుంది. రేపటి రోజున శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో అయితే మీరు శ్రమ పడిన కొన్ని విషయాలు అయితే మీ పనులు చాలా గొప్ప ఫలితాలను ఇవ్వబోతున్నాయి. కొత్త కొత్త గొప్ప ఫలితాలు కూడా మీకు అందుకోబోతున్నారు. సహచరుల యొక్క సహాయ సహకారాలు మీకు రేపటి రోజున కీలకంగా మారబోతున్నాయి. ఎన్నో కొత్త అవకాశాలు మిమ్మల్ని తలుపు తట్టి పలకరించబోతున్నాయి. అలాగే ప్రయాణాల్లో ఎంతో శుభప్రదంగా ఉండబోతున్నాయి. మీకు తప్పకుండా చేసుకోవాల్సిన ఆరాధన అయితే తప్పకుండా దుర్గామాత యొక్క ఆరాధన మీకు తప్పకుండా చేసుకోవడం ఎంతైనా అవసరం. అలాగే అమ్మవారి యొక్క ఆరాధన అంటే మీకు ఎన్నో రకాలుగా అయితే మేలు చేస్తుంది. మీ మనసు తేలిక పడుతుంది. అలాగే మీరు ప్రశాంత సౌఖ్యం కూడా ఏర్పడుతుంది. తప్పకుండా అయితే కుటుంబ సభ్యుల యొక్క సూచనలు పాటించడం వల్ల ఎంతైనా మంచిది. గొప్ప ఆర్థిక అభివృద్ధి కూడా కలగబోతుంది. రేపటి రోజున తప్పకుండా మీరు దుర్గాదేవి యొక్క చాలీసాను, దుర్గాదేవి యొక్క కవచం అయితే మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఎన్నో ఫలితాలు అయితే దక్కుతాయి. రేపటి రోజున మీరు తప్పకుండా శ్రీరామ రామ మనోరామే సహస్రనామ ఈ యొక్క జపాన్ని జపించినట్లయితే మీకన్నా అద్భుతంగా ఇంకెవరికి జరగదని అయితే చెప్పుకోవాలి. ప్రతి మాట కూడా జాగ్రత్తగా మీరు ఆలోచించుకుని మాట్లాడడం ఎంతైనా అవసరం. రేపటి రోజున మీకు ముందుగా మరిన్ని లాభాలు తీసుకువచ్చే విధంగా సంతోషంగా ఉంటుంది. రేపటి రోజున మీకు మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది. మరింత ఉల్లాసంగా ఉండబోతున్నారు. మీరు ప్రారంభించే ప్రతి పని కూడా ఎంతో విజయవంతంగా ముందుకు సాగబోతుంది. ముందు ముందు మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయబాటగా అయితే నడవబోతున్నాయి. ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగుపడబోతున్నాయి. ఉద్యోగంలో మీకు యొక్క ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకోబోతున్నారు. వ్యాపారంలో ఎంతో జాగ్రత్తగా ఉండే అన్ని విషయాలు కూడా మీరు చేసే రేపటి రోజున అయితే ఎంతో లాభసాటిగా అయితే ఉండబోతాయి. ఈ విధంగా అయితే రేపటి రోజున తప్పకుండా మీరు దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండడం ఎంతైనా మేలని అయితే చెప్పుకోవాలి. అలాగే శత్రునాశనం కూడా మీకు జరగాలంటే రేపటి రోజున తప్పకుండా మీరు అన్ని రకాలుగా కూడా దుర్గాదేవి యొక్క కవచాన్ని చని మీరు వినినా కూడా ఎంతో అనుగ్రహం అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. కుదిరితే హనుమాన్ చాలీసా కూడా మీరు పఠించడం లేదా వినడం వల్ల ఎంతైనా మంచి జరుగుతుందని అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీ మనసులో తలుచుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరు తీరిపోతాయి.
పాపాలు కూడా మీకు తెలియకుండా ఏదైనా చేసిన పరమ కర్మఫలాలు, పూర్వజన్మ సుకృతాలు అన్ని పితృదోషాలు అన్నీ కూడా తొలగిపోయే మార్గం అయితే ఉందని అయితే చెప్పుకోవాలి. తెలుసుకున్నాం కదండి యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలనేది మొత్తం అయితే వీడియోలో మనం పూర్తిగా తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.